దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు దానియేలు గ్రంథం నుంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బబులోను దేశంలోనికి యూదా దేశం నుండి చెరపట్టబడి తీసుకుని వెళ్ళినటువంటి వారు అనేకంగా ఉన్నారు. వారిలో దానియేలు ఒకడు. దానియేలు బబులోను దేశానికి తీసుకెళ్ళబడతాడు. అయితే అక్కడ ఆ బబులోను దేశాన్ని ఆ కాలంలో పరిపాలించే రాజు దర్యావేషు, ఆ దర్యావేషు ద్వారా ఒక ఆజ్ఞను తీసుకొని వస్తారు. ఆ ఆజ్ఞ ఏంటంటే, రాజుతో తప్ప మరెవరితోనూ మాట్లాడకూడదు, ముఖ్యంగా ప్రార్థన చేయొద్దు, ఆరాధన చేయొద్దు అనేటువంటి ఆ యొక్క సంతకాలను దర్యావేషు రాజు ద్వారా అక్కడ నుండి మంత్రులు, పెద్దలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దానియేలు రోజు ముమ్మారు దేవుణ్ణి ప్రార్థన చేసేవాడు. అది వారికి నచ్చలేదు. చూడండి, దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు వారు నచ్చకపోవడం బట్టి ఒకవేళ వేరే ఎవరైనా ప్రార్థన చేస్తే సింహాల గుహలో వేస్తామని ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఆ ఆజ్ఞ ప్రకారంగానే ఈ దానియేలు కూడా ఎవరెన్ని ఆజ్ఞలు ఇచ్చినా కానీ నా దేవుని ముమ్మారు ఖచ్చితంగా రోజుకు 3 సార్లు ప్రార్థన చేయాలని రోజుకు 3 సార్లు ప్రార్థన చేసినట్టు దానియేలును తన పరిస్థితిని, ఆ యొక్క స్థితిగతులను, ఆ యొక్క వాతావరణంతో చూసి దానియేలు మాట మీరాడని చెప్పేసి తీసుకుని వెళ్ళి సింహాల గుహలో ఆయనను పడవేస్తారు. ఆ పడవేసేటప్పుడు రాజుకు దర్యావేషు అంటూ ఉంటాడు. రాజా అంటాడు ఏమాట, ఇదిగో దానియేలు, నిన్ను రక్షించిన ఎవరి తరం కూడా కాదు, నిన్ను రక్షించాలంటే దేవుడే. నీవు అనుదినము ఏంటట, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. హల్లెలూయా. ఒక అన్యుడైన రాజు చెప్తున్నట్టు అద్భుతమైన విషయం. ఈ వాక్యం ఎక్కడి నుంచి ఉంటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? దానియేలు జీవితంలో ఏ అద్భుతం జరిగిందని మీరు భావిస్తున్నారు? దానియేలు సింహాలు ఆ కొరుక్కొని నమిలి తినేయాలి, కానీ అలా లేదండి. సింహాల గుహలో ఒక్క సింహం ఒకవేళ ఆకలితో లేకుంటే ఏమనుకోవచ్చు, ఆకలి కడుపు నిండి ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ అన్ని సింహాలు కూడా కడుపు నిండి ఉంటాయా? అందులోనూ దానియేలు ఆయన నిత్యము దేవునికి ఆరాధన చేసినట్టు, ప్రార్థన చేసినటువంటి వ్యక్తి కదా. ఆ యొక్క దానియేలు దేవునికి ప్రార్థన చేశాడు కనుక ఆ సింహాల గుహలో వేయబడి ఆ యొక్క సింహాలు కూడా దానియేలు ముందు మోకరించడం ప్రారంభించాయి. స్తోత్రము కలుగును గాక. దానియేలును చంపి తినాల్సింది సింహాలు, కానీ అలా చేయలేదు, అలా జరగలేదు. అన్నీ మౌనంగా కామ్గా ఉండిపోయాయి. వాటికి నిజానికి ఎంత ఆకలిగా ఉన్నా కానీ, ఆకలినా లేకున్నా ఒక మంచి మానవ శరీరము కనపడితే అవి పీక్కుని తినేసేయాల్సింది. కానీ అలా జరగలేదు. ఎందుకంటే రాజు చెప్తున్నాడు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న ఎవరు? నీ దేవుడే నిన్ను రక్షించును. హావ్, ఎంత మాట అండి, ఎంత గొప్ప మాట. ఒక అన్యుడైన రాజు చెప్తున్నాడు. ప్రియ సోదరి సహోదరుడు, నిజంగా మరి ఆ రోజు ఆయన చెప్పినట్టుగానే ఎవరు రక్షించాడు? దేవుడు రక్షించాడు. దానియేలును తెల్లవారిసరికి పరిగెత్తుకుంటూ చూద్దామని వచ్చిన రాజు, దానియేలు ఉన్నావా, బ్రతికి ఉన్నావా అన్నప్పుడు దానియేలు అంటాడు, రాజు చిరంజీవి కాక నేను బ్రతికే ఉన్నాను, క్షేమంగా ఉన్నాను. ఆశ్చర్యం, ఆయనను సింహాలు తినివేయలేదు అని చెప్పి ఆయనను పైకి లాగుతారు. పైకి లాగి, ఇదిగో దానియేలును సింహాలు తినలేదంటే దానియేలు దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఈ ఆజ్ఞ పుట్టించింది ఎవరు, వాళ్ళని సింహాల గుహలో వేయండి అనగానే వెంటనే దానియేలు వ్యతిరేకంగా ఎవరైతే ఈ యొక్క ఆజ్ఞ పుట్టించారో వారిని సింహాల గుహలు వేస్తే ఆ సింహాలు ఆ శత్రువులను పిండి పిండి ఎముకలను కూడా పిండి పిండి చేసుకుని తినేసాయంట. బైబిల్ చెప్తా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు దానియేలు రక్షించింది ఎవరు? దేవుడే. కానీ దేవుడు అందరిని రక్షించిన అందరిని రక్షిస్తాడు. మరి కొంతమంది రక్షణ ఎందుకు రక్షణ వారు ఎందుకు పొందుకోలేకపోతున్నారంటే వారు అనుదినము తప్పక దేవుని సేవించట్లేదు కనుక. ఈ వాక్యం ఎన్నో తదుపరి నీకు తెలుసుకోవాలంటే ప్రతిరోజు అనుదినం తప్పకుండా దేవునికి ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధి వెతికితే దేవుడు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. నీ కష్టంలో నుంచి, నష్టంలో నుంచి, వ్యాధి బాధ బలహీనత నుంచి దానియేలును రక్షించి దేవుడు నిన్ను రక్షించి నీ జీవితం అంతా క్షేమము, నెమ్మది, ఆరోగ్యము దయచేయును గాక. ఈ వాక్యాన్ని నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడ మహాగణ వందనాలు. చక్కటి వాక్యాన్ని దానియేలు గురించి మాకు తెలియపరిచారయ్యా. అయ్యా, మేము అనుదినము తప్పక అయ్యా మరణమే ముందున్నా, కష్టమే ముందున్నా, సమస్య ముందున్నా, ఏదున్నా కానీ తప్పక అనుదినం నీ నామని ఘనపరిచే కృపభాగ్యం దయచేయమని వేడుకోవడం. మా కష్టము, నష్టం, బాధ, బలహీనతలకు మేము భయపడిపోతూ పారిపోతుంటాం తండ్రి. కానీ కరుణించి క్షమించండి, నీ కృప వర్ధింపచేయమని, మాకు నీ నెమ్మది దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.